యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేన మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది పన్నెండు రాశుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ధనురాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నదండి. అట్లాగే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి శని భగవానుడు వక్రగతి చేత నవంబర్ ఇరవై ఎనిమిది వరకు తృతీయ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు. కాబట్టి శని రాహువు కూడా తృతీయ స్థానంలో ఉన్న కారణంగా రెండు గ్రహాలు కూడా చాలా శుభప్రదమైనటువంటి ఫలితాల్ని ఈ ధనురాశి వారికి ఇవ్వబోతున్నారు. ఇక్కడ తృతీయ అంచేత అటు కుటుంబంలోనూ కుటుంబంలోని సభ్యులు, బయట ఇంటి పక్క వారు, అలాగే మన ఎవరు మన మిత్రులు, మనం ఎక్కడైతే పనిచేస్తున్నా వారు అందరి యొక్క సహాయ సహకారాలు కొన్ని కొన్ని సందర్భాలలో తెలిసిన వారు తెలియని వారు కూడా తెలియని వారు కూడా మనకి మనస వాచ కర్మణ అనేక రకాలుగా మనకి సహాయపడటం ద్వారా మనం జీవితంలో మరొక మెట్టు పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇది గమనించండి. ఇకపోతే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతున్నదండి. అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే గురు బలం లేనట్టే లెక్క. అందుచేత అష్టమ స్థానం కాబట్టి దాన్ని ఆయుస్థానం అంటారు. కొంత మన అయిన వాళ్ళు, లేకపోతే దూరపు ఫ్రెండ్స్, లేకపోతే దూరపు బంధువులు ఎవరో చనిపోయారు, లేకపోతే అట్లాంటి అంత అంత పరిస్థితికి వెళ్ళారనో మొత్తం మీద ఒక పెద్ద దుఃఖం వచ్చేటటువంటి అవకాశం, చెడు వార్తలు వినేటువంటి అవకాశం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. హఠాత్తుగా కొన్ని సందర్భాలలో ధన నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమంది కొన్ని కొన్ని సందర్భాల్లో కలహాలు వస్తూ ఉంటాయి, అవమానాలు జరుగుతూ ఉంటాయి, పరాభవాలు జరుగుతూ ఉంటాయి. ఇటువంటివన్నీ కూడా అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి. ఈ భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల తండ్రి గారి యొక్క ఆరోగ్యం కొని, లేకపోతే తండ్రి గారి వయసు ఉన్నటువంటి వారి ఇంట్లో ఎవరైనా ఉన్నట్టయితే వారి ఆరోగ్య విషయాల్లో కొంచెము ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఏ గుడికైనా వెళ్ళాలని మీరు అనుకున్నా, దేవుణ్ణి ప్రార్థించాలి గట్టిగా రెండు గంటలు కూర్చోవని అని చెప్పి మనసులో అనుకున్నా ఆచరణలో మాత్రం సాధ్యపడనటువంటి విషయం ఈ విధంగా ఉంటుంది కేతు యొక్క భాగ్యస్థాన సంచారం. ఇంకపోతే దశమ, ఏకాదశ, ద్వాదశ మూడు స్థానాలలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోంది. ఇక్కడ శుక్రగ్రహ సంచారం యొక్క ప్రభావం దశమంలో ఉన్నప్పుడు వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. ఇక ఏకాదశంలో ఉన్నప్పుడు లాభం అంటే ధనానికి లోటు ఉండదు. ఇకపోతే వ్యయ స్థానంలో ఉన్నప్పుడు మంచి ఆదాయం పెరుగుతుంది, ధన లాభం వస్తుంది, అలాగే శత్రుభయం అలాంటివి ఏమి ఉండవు. మనసంతా ఉల్లాసంగా ఉంటుంది. మూడు స్థానాలలోనూ కూడా శుక్ర భగవానుడు మీకు అనుకూలమైన పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వీరికి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ కళారంగంలో ఉన్నటువంటి ఎవరికైనా సరే వాళ్ళందరికీ కూడా కేవలం ఇవే ఇంకోదండి, కొన్ని కొన్ని లలిత కళలు ఇంకా చాలా ఉన్నాయి మనకు తెలియనటువంటి పల్లెల్లో వాటిలో వాటిలో ఉన్నటువంటి వారికి. వాళ్ళు కొంతమంది దాన్ని వృత్తిగా స్వీకరించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రవృత్తిగా స్వీకరించినటువంటి వారు ఉంటారు. ఇవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే పద్నాలుగు పద్నాలుగు రోజుల పాటు ఏకాదశంలో చాలా మంచి ఫలితాలన్నీ ఇస్తారు. ఇకపోతే వెయ్యి స్థానంలో ఓ పద్నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ ఈ వెయ్యి స్థానంలో ఉన్నప్పుడు కొంచెం ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది, ధన వ్యయమైపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ఈ విధమైనటువంటి శత్రుభయం ఇలాంటివన్నీ కూడా రవి యొక్క వ్యయస్థాన సంచారం వల్ల పద్నాలుగు రోజులు అలా జరిగే, అంటే సెకండ్ హాఫ్ ఆ విధంగా ఉంటుంది. కుజుని యొక్క సంచారం నెల రోజులు కూడా వ్యయస్థానంలోనే ఉంది. ఇక్కడ కూడా మనకు వ్యయ స్థానంలో ఉండటం వల్ల మనోవిచారము, కొంతమందికి భార్య చనిపోవచ్చు, కొంతమంది దుర్మార్గులకి కారాగార శిక్ష కూడా పడవచ్చు. ఎందుకంటే ఇది సుమారుగా ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి విషయం కాబట్టి అందులో పరమ పుణ్యాత్ములు ఉంటారు, పరమ దుర్మార్గులు ఉంటారు. ఆ దుర్మార్గులకి కారాగార శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఈ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వల్ల కలుగుతుంది. ఇక బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఇరవై నాలుగు రోజుల పాటు వ్యయ స్థానంలో ఉన్నారు. ఒక్క ఆరు రోజులు మాత్రం లాభస్థానంలో ఉన్నారు. ఆ లాభస్థానంలో ఉన్న ఆరు రోజులు మాత్రం మంచి ఫలితాలన్నీ ఇస్తారు, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. తదుపరి ఇరవై నాలుగు రోజులు మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి ధన వ్యయము, ధన నష్టము, కొంతమందికి చెప్పుకున్నాం కదండి, కారాగార శిక్షలు, మనోవిచారం, ఇట్లాంటివన్నీ ఏర్పడేటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ ధనురాశి వారికి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, రాహు అనుకూలంగా ఉన్నాడు, శని భగవానుడు అనుకూలంగా ఉన్నాడు, అలాగే గురువు కూడా అనుకూలంగానే, పాక్షికంగా అనుకూలంగానే ఉన్నారు, అనుకూలంగానే ఉన్నారు. ఇకపోతే బుధుడు ఒక్క పాక్షిక ఒక్క ఆరు రోజులు మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నారు. మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే ఈ ధనురాశి వారికి కూడా బాగుందనే మనం చెప్పుకోవచ్చు. అంచేత మూడు గ్రహాలు పూర్తిగాను, ఒక గ్రహం పాక్షికంగాను యోగిస్తూ ఉన్నాయి. అంచేత బాగుందని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కొన్ని గ్రహాలు ప్రతికూలంగానే ఉన్నాయి కాబట్టి ఆ గ్రహాలకి మీరు తప్పకుండా, అంటే ఆ గ్రహాలకి మాత్రమే కాదండి, నవగ్రహ స్తోత్రమే చదువుకోండి. బాగున్నప్పుడు గ్రహాలకు మాత్రం అక్కర్లేదనుకుంటే అది పొరపాటు.
కష్ట పాల ముంచినా నేల ముంచినా నీదే భారం అన్నట్టుగా మనం మనకి ఆ గ్రహం అనుకూలించినా ప్రతికూలించినా కూడా మనం ఆ వాటికి సంబంధించినటువంటి పూజ చేసుకునే తీరాలి. నాకు కష్టం వచ్చింది కాబట్టి ఈవేళ జపం చేయించేసి హోమం చేసేసాను, ఈ జీవితానికి ఇంతే అనుకుంటే అది పొరపాటు. ప్రతిరోజు ప్రతి నిమిషం మన జీవితం మీద వాటి యొక్క ప్రభావమే నడుస్తుంది. ఇక్కడ రాసి పెట్టి వదిలేస్తాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేసేది, దాన్ని అమలుపరిచేది ఈ నవగ్రహాలే. జీవానాం కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దనాని అంటే జీవుడు చేసేటటువంటి కర్మలు మంచి కావచ్చు చెడ్డ కావచ్చు, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాన్ని ఇచ్చేవాడు ఎవరంటే నవగ్రహ రూపాల్లో ఉన్నటువంటి జనార్దనుడే, అంటే విష్ణుమూర్తి అని చెప్పేసి శాస్త్రవచనం. కాబట్టి ఈ మీరు నవగ్రహాలంటే ఏదో ఎవరో ఒక మూర్ఖులు కొంతమంది చెప్పినట్టుగా అవి చిల్లర్రాళ్ళు అనుకుంటే పొరపాటు. చేత నవగ్రహాలంటే సాక్షాత్తు నారాయణుడే. ఇవి మనకి మన ఫలితాన్ని అమలు చేయడానికి వచ్చినటువంటి విష్ణు స్వరూపాలు ఇవి. అర్థమైంది కదండి. అంచేత వాటిని జాగ్రత్తగా మీరు రోజు పూజించినట్టయితే ఈ చిన్న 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 ఇబ్బందులన్నింటినీ కొంచెం సునాయాసంగా మనం దాటవచ్చు. అది గమనించండి. శుభం భూయాత్. ఇక్కడ మీకు మూడు గ్రహాలు అనుకూలత ఉంది కాబట్టి మీరు ఏ పనైనా ప్రారంభించేటప్పుడు చాలా చక్కగా ప్రారంభించవచ్చు. దేవుని మీద భారం వేసి. ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఏం చేయాలి మరి? అనుకూలంగా ఉన్న గ్రహాల గురించి సరే, ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఖచ్చితంగా ఉండనే ఉంటాయి. సాక్షాత్తు భగవంతుడే మానవుడుగా పుడితే కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుచేత ఖచ్చితంగా మీరు కూడా ఏ ఏ గ్రహాల అనుకూలత లేదో ఆయా విషయాలన్నీ విన్నారు కదండి. ఒకవేళ జ్ఞాపకం లేదు మరలా ఒకసారి వినండి. విని రోజు మనం నిత్యం పూజించేటటువంటి పూజలో ఒక్క రెండు నిమిషాలు నవగ్రహాల గురించి శ్లోకాలు, మంత్రాలు, బీజాక్షరాలు, గాయత్రిలో నవగ్రహాలు కూడా గాయత్రి ఉందండి, అవన్నీ చూడండి. ఒక్కవేళ ఆరోగ్య విషయంలో గనక బాగలేకపోతే, ఏ గ్రహం వల్ల బాగలేకపోతే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, అందులో ఆ గ్రహం వల్ల ఆరోగ్యం బాగలేదు అంటే అక్కడ మీరు ఏం చేయాలంటే ప్రతి గ్రహానికి కూడా కవచము అని ఉంటుందండి. కవచం అంటే మామూలు పూర్వకాలంలో రాజులు వాళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి తగలకుండా ఇనప పెట్టుకుంటారు కదా, దాన్ని కవచం అంటారు. అలాగే మనకు ఒక బుధుడి వల్లే అనుకుందామండి, బుధుడి వల్ల ఏదో వచ్చింది, ఆ బుధుడి యొక్క కవచం రోజు చదువుకోండి. అది మనకి అవతల ఆ గాయాన్ని నుంచి ఈ శరీర భాగాలకి ఏ విధమైనటువంటి గాయం తగలకుండా ఉంటుంది. ఏ గ్రహమో తెలుసుకోండి, మీ యొక్క జ్యోతిష్యుని అడిగి తెలుసుకోండి, లేదా మనం చెప్పేటటువంటి దాంట్లో వినండి. ఆ దేనివల్ల అనారోగ్యం వచ్చిందో తెలిస్తే మీరు ఆ కవచాన్ని చదువుకున్నట్టయితే అన్ని రోజులు ఆ మీకు ప్రతి అందులో ఏం లేదండి, మన శరీర భాగాలను కన్ను, ముక్కు, చెవి, చేతులు ఇవన్నీ వీటినన్నింటినీ రక్షిస్తూ ఉంటుంది ఇదే కవచం. అయితే పేర్లు మారుతూ ఉంటాయి, ఆ గ్రహం యొక్క పేరు మారుతూ ఉంటుంది. కాబట్టి ఇది చదువుకోండి, చాలా చక్కటి ఫలితాలన్నీ పొందండి. శుభం భూయాత్. మీనరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతితో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది. కానీ వక్రగతి కారణంగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు వ్యయ స్థానంలో సంచారం, తదుపరి మీనరాశిలో సంచారం. ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏలినాటి శని జరుగుతున్నది మీనరాశి వారికి ఏమండి. అలాగే ఈ శని జన్మంలో రెండు రోజులు ఉంటారు. అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలో తేడాగా ఉంటుంది. వ్యయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది, ధన నష్టం జరుగుతుంది. కొంతమందికి కలతల నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి దుర్మార్గులు ఉంటారు, వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడేటువంటి అవకాశం ఉంటుంది. శత్రు భయం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పుడు, జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు. ఇకపోతే పంచమ స్థానంలో పన్నెండు రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది. అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు, బుద్ధి బలం చూపించగలుగుతారు, మంచి స్నేహాలు చేస్తారు, మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో ఐదో స్థానంలో. తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించజాలదు. అక్కడ భూమి విషయంలోను, గృహ విషయంలోను, వాహనాల విషయంలోను, విద్య విషయంలోను, ఇక్కడ కొంచెం మాతృ తల్లి గారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది. ఇకపోతే ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది. ఆరో స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీర్చేయగలుగుతారు. మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుగ్రహ సంచారం వల్ల కలుగుతోంది. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఏడవ స్థానంలో రెండు రోజులు, ఆ రెండు రోజులు మాత్రం యోగించడు. కానీ ఎనిమిదిలోను తొమ్మిదో స్థానంలోను అష్టమ నవమ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖం సుఖంగా ఉండటం, మంచి మాటలు వినగలగటం, ధన లాభం రావటం, కొన్ని చోట్ల సన్మానం, మంచి పేరు ప్రఖ్యాతలు రావటం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది. అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా నాలుగు రోజులు, అక్కడ కూడా మనకి దాన ధర్మాలు, దేవుని మీద భక్తి, దేవుని గుడికి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దైవ దర్శనం ప్రార్థించే యోగం ఉంటూ ఉంటుంది. ఇకపోతే రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది. ఇక్కడ పదహారు రోజులు, ఇక్కడ పద్నాలుగు రోజులు. ఈ ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించజాలడు. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి. అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. దాన ధర్మాలు అవి చేస్తే మంచిది. అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది. కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు. ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి. ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే ఎనిమిదవ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తారు. ఈ ఆరు రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు, అంటే కొంచెం హాయిగా ఉండటము, ధన లాభం రావటం జరుగుతుంది. కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు. తండ్రి గారి ఆరోగ్య విషయంలోను, ధన విషయాల్లోను, సౌఖ్యం విషయాల్లోను, దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి. ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకటి బాగా అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, బుధుడు ఒక్క ఆరు రోజులు, అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి. అంచేత మనకి రెండు గ్రహాలుగా మనం స్వీకరిద్దాము. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఎవరికి, మీనరాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తోంది. అంచేత అయినా కంగారు పడద్దండి దీని గురించి. ఇది కేవలం గోచార ఫలితమే. జాతకము ప్రధానము. నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును. అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో తక్కువ ఖర్చులో వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేని వారికి ఓ ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఖర్చు పెట్టడం. మొన్న ఒక ఆయన కుజదోషం ఏదో ఉందన్నారట. మొత్తం తమిళనాడులో ఆరు గుడులు ఏవో ఉన్నాయటండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటివి. ఆ ఆరు తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నారటండి. మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి, ఎంత ఖర్చు, భాష ప్రాబ్లం ఉంటుంది, అనేక రకాల ప్రాబ్లమ్స్, సెలవు దొరకాలి కదండి. అంతంత అంటే మన ఊర్లో ఉన్న ఆయన కూడా సుబ్రహ్మణ్య స్వామి, ఆయన ఈయన ఒకటేనండి. తమిళనాడులో ఉన్న ఆరు మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు, మన హైదరాబాద్లో మా ఇంటి పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నానండి నా దృష్టిలో. నా దృష్టి కాదు, అందరి దేవుళ్ళ దృష్టిలోనూ కూడా ఒకటే. అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు పాలు చేయొద్దండి. ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగు రీతిగా మనం చేసుకోవచ్చు. అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి. చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు. శుభం భూయాత్.